ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 27వ తేదీ పోలవరం పర్యటన సందర్భంగా రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పోలవరం సందర్శించి అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ, గతంలో చంద్రబాబు 18 నెలలు కష్టపడి డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తే జగన్ విధ్వంసం చేశాడని అన్నారు. జగన్ నిర్వాహకం వల్ల కొత్తగా 990 కోట్లతో డయాఫ్రమ్ వాల్ నిర్మించాల్సి వస్తుందని, గత 5 ఏళ్లు పోలవరం ఆలస్యం కావడం వల్ల రాష్ట్రం ఆర్థికంగా 50,000 కోట్ల రూపాయలు నష్టపోయామని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చంద్రబాబు కేంద్రాన్ని ఒప్పించి 12,157 కోట్ల రూపాయలు నిధులు సాధించారని, చంద్రబాబు కృషితోనే పోలవరం ప్రాజెక్టులు నేటికి 5,052 కోట్ల నిధులు అడ్వాన్స్ గా రావడం జరిగిందని నిమ్మల అన్నారు. నాడు జగన్ ప్రభుత్వం కేంద్రం విడుదల చేసిన పోలవరం రీయింబర్స్మెంట్స్ నిధులను సైతం దారి మళ్లించి ప్రాజెక్టును విధ్వంసం చేసిందని అన్నారు. నేడు డబుల్ ఇంజన్ సర్కార్ ఫలితాలు పోలవరం పనులు ప్రగతిలో కనిపిస్తున్నాయని, అంతర్జాతీయ నిపుణుల కమిటీ సిడబ్ల్యూసి, పీపీఏలను ఎప్పటికప్పుడు సమన్వయపరుచుకుంటూ 2027 డిసెంబర్కు ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తి చేసేలా డిజైన్స్ కు అనుమతులు తీసుకుంటున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు.
పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు, ఒక జీవనాడి, ఒక వరం. అటువంటి ప్రాజెక్టు పనులను ఆ రోజు 14, 19లో 72% ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కాగితాల మీద 2% పురోగతి చూపించారు. కానీ 20-30 శాతాన్ని వెనక్కి నెట్టేసి విధ్వంసానికి గురి చేసినటువంటి పరిస్థితి. ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక షెడ్యూల్ను కూడా ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకే మళ్ళీ విచ్చేసి ఆయన మరి అనౌన్స్ చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి రేపు ఉదయం చంద్రబాబు నాయుడు గారు కూడా పోలవరం ప్రాజెక్టు పర్యటనకి విచ్చేసి పోలవరం డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో మరి అది మొన్న జనవరి 18వ తేదీన ప్రారంభించబడి ఇప్పుడు 2 కట్టర్లు పనిచేస్తూ ఉన్నాయి. మూడో కట్టర్ కూడా ఏప్రిల్ మొదటి వారంలో ప్రారంభించి 2025 డిసెంబర్ కల్లా మరి యొక్క డీవాల్ నిర్మాణం పూర్తవ్వాలనేటువంటిది. అదేవిధంగా ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యాము మరి ఏప్రిల్లో గ్యాప్ 1 దగ్గర, నవంబర్లో గ్యాప్ 2 దగ్గర డీవాల్కి ప్యారలల్గానే నిర్మాణం ప్రారంభించి 2027 డిసెంబర్ కల్లా పూర్తి చేయాలనేటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పనుల్ని రేపు చంద్రబాబు నాయుడు గారు పోలవరంలో దాన్ని అన్నిటి కూడా అధికారులతోటి, ఏజెన్సీలతోటి కూడా రివ్యూ చేయబోతున్నారు. అందులో పర్టికులర్గా ఏదైతే అప్పర్ కాపర్ డ్యామ్ సీపేజ్లు ఏవైతే ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే బట్రస్ డ్యామ్ దానికి సపోర్ట్గా ఏదైతే నిర్మాణానికి డిజైన్స్ ఇచ్చారో దాన్ని ఆ బట్రస్ డ్యామ్ నిర్మాణాన్ని మొదటగా పరిశీలన చేసి, రెండవది ఏదైతే గ్యాప్ 1లో రేపు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ఏదైతే నిర్మాణం చేయబోతున్నామో అక్కడ పనుల్ని పరిశీలించి, మూడవదిగా ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళు ఎక్కడైతే పనులు జరుగుతూ ఉన్నాయో ఆ మూడవ పాయింట్గా ఆ డయాఫ్రమ్ వాళ్ళు పనులను కూడా పరిశీలించిన అనంతరం, నాలుగవ పాయింట్గా ఏదైతే వైబ్రో కంపెన్షన్ ఏదైతే గ్యాప్ 2లో మరి జరగబోతున్నాయో ఆ పనుల్ని కూడా రేపు క్షేత్రస్థాయిలో పోలవరంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పరిశీలించి ఆ షెడ్యూల్ ప్రకారం ఆ పనులు పూర్తయ్యేటువంటి విధంగా ఆ ఏజెన్సీలకు కానీ అధికారులకు కానీ మా అందరికి కూడా దశ దిశ నిర్దేశం చేయబోతున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.